చీమకుర్తి మండలం పల్లమల్లి గ్రామంలో జెడ్పీ హై స్కూల్లో ఏపీ మిడ్ వెస్ట్ గ్రానైట్ వారి సేవా కార్యక్రమంలో భాగంగా నలభై ఐదు మంది విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో mid west manager Ambati Srinivasarao, A P M D C director Nathaniel, M R O Brahmaiah, A M C chairman Mannam Prasad, మండల పార్టీ అధ్యక్షులు గొట్టిపాటి రాఘవరావు, ఎంఈఓ, స్కూల్ ప్రిన్సిపల్ అన్నంనేని రాఘవయ్య, కరిచేటి వెంకటేశ్వర్లు, అంకయ్య, శ్రీనివాసరావు, వేలుపుల శ్రీనివాసరావు మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మిడ్వెస్ట్ గ్రానైట్స్ వాళ్ళు సోషల్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కార్యక్రమంలో బైసికల్స్ ఒక నలభై ఐదు ఇక్కడ ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం. ఒకటి మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ప్రభుత్వ పాఠశాలలు ఈ మధ్య చాలా బాగా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ ఈ స్కూల్ చూస్తా ఉంటే మంచి కాంపౌండ్ వాళ్ళు, ఆడుకునేదానికి స్థలము, దాని తర్వాత మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఏంటిదంటే మనం అన్నిటికన్నా ఎక్కువ చదువు చాలా ముఖ్యం. ఇప్పుడు చాలా మంది అంటారు అస్సాం మధ్యలో పీ ఫోర్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, అంటే అస్సాం మధ్య సోషల్ ఈక్వాలిటీ కావాలని. అన్నిటికన్నా ముఖ్యమంటే సమాజంలో సోషల్ ఈక్వాలిటీ అంటే సమానత్వం కావాలంటే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటిదంటే ప్రభుత్వ పాఠశాలలు చాలా బాగుండాల. ప్రైవేటు పాఠశాలకి ప్రభుత్వ పాఠశాలకి వ్యత్యాసం చాలా తక్కువ ఉంటేనే సోషల్ ఈక్వాలిటీ వస్తుంది. ర్యాంకులు వస్తున్నాయనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో అందుకని ఎవరెంత కష్టం, ఎంత బాగా చదువుకునేది మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎంత బాగా చదువుకుంటే మీరు జీవితంలో అంత పైకి వెళ్తారు. ఏదైనా ఉద్యోగాలు వచ్చి మీకు ఉద్యోగాలు వస్తే మీ అన్నదమ్ములు, మీ తల్లిదండ్రులు, మీ చుట్టాలు అందరూ కూడా బాగుపడతారు. అందుకని ఇక్కడ విచే ఇక్కడ విచ్చేసిన ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేసే విద్యార్థులకు అందరికీ నేను మరీ ముఖ్యంగా చెప్తున్నాను, గట్టిగా ఏ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ బాగా చదువుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఒకటి ఇక్కడున్న స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది ఏంటిదంటే, ప్రభుత్వంలో చదువుకునే వాళ్ళు, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే వాళ్ళకి ఎక్కువగా చదువే మన ఆస్తి. చాలా మందికి ఆస్తులు ఉంటాయి, ఏంటిది పొలాలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. బడుగు బలహీన వర్గాలకి చదువే ఆస్తి. ఎందుకంటే చదువు అంటే అది ఇక్కడ ఇలాంటి స్కూళ్ళకి వస్తే ఎవరైనా నేర్చుకుంటాం. ఆ ఆస్తి వచ్చిన తర్వాత మనం చనిపోయే వరకు ఆ ఆస్తి మనతోనే ఉంటుంది. మిగతాది ఏదైనా చాక్లెట్లు ఎవరైనా తీసుకోవచ్చు, ఆ, భూములు పక్కన అమ్మేసుకోవచ్చు. కానీ మన జ్ఞానము, మన చదువు అనేది మనతోనే వస్తే అది ఒక మనకి ఆస్తి. బాగా చదువుకొని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ స్టూడెంట్స్ అనేవాళ్ళు ప్రభుత్వ స్కూల్లో ఉన్న చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.